మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ రెండున రెండు బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గురువు గారు, మరి అక్టోబర్ రెండవ తేదీన మహాలయ అమావాస్య వస్తుంది. మరి ఈ మహాలయ అమావాస్యకున్న విశిష్టత, అలాగే ఈ మహాలయ అమావాస్య రోజు ఎలాంటి పూజా విధానం కానీ లేదు అంటే పితృదేవతలకి తర్పణాలు ఇస్తూ ఉంటారు, ఎలా చేసుకోవాలి అనేసి ఒక్కసారి వివరించండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమావాస్య అంటేనే పూర్ణతిథి. మనకు అమావాస్య నాడు ప్రత్యేకంగా మనకంటే కూడా తమిళనాడు సైడ్ వాళ్ళు చాలా విశేషంగా అమావాస్య రోజున పూజలు క్రతువులు అన్నీ కూడా ఆచరిస్తారు. ఇక ప్రత్యేకంగా మనకి అక్టోబర్ రెండున వచ్చేటువంటి అమావాస్య మహాలయ అమావాస్య అని అంటారు. మహాలయం అంటే సర్వము కోల్పోవడము లేదా చాలా తీవ్రమైనటువంటిది కోల్పోయాము అని. మన ఇంటి యజమాని ఎవరైనా సరే కోల్పోయారు అనుకోండి, చాలా నష్టం. కాబట్టి అలా పితృదేవతలకు సంబంధించినటువంటి తర్పణాలు, పితృదేవతలకు సంబంధించినటువంటి క్రతువులు, పిండ ప్రదానాలు, నువ్వులు నీళ్లు విడిచిపెట్టడము, ఇవి ఏవి కూడా వాళ్ళ తిథిపూర్వకంగా మనం చేసుకోలేదు అన్న సందర్భంలో వాళ్ళు కానీ ఏవైనా సరే చేసుకోవాలి అనుకున్న వాళ్ళు, మాకు తిథేంటో తెలియదు అనుకున్న వాళ్ళు ఈ అమావాస్య రోజున పితృతర్పణాలు చేసి బ్రాహ్మణులకు భోజనాది తాంబూలాలు ఇవ్వడం అనేటువంటిది సర్వసాధారణంగా జరిగేటువంటి విషయం. ఏమవుతుందండి, ఇవి ఖచ్చితంగా చేయాలా, చేయకుంటే ఏమవుతుందంటే పితృదోషాలు వస్తాయి. పితృదోషాలు వస్తే పెళ్ళిళ్ళు కావు మీ పిల్లలకి, ఆ తర్వాత వాళ్ళకి పిల్లలు గారు, వంశాభివృద్ధి ఉండదు, సుఖశాంతులు అనేటువంటివి ఉండవు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క అమావాస్య నాడు అందరూ కూడా ప్రత్యేకంగా పితృతర్పణాలు చే ఆచరించండి. బ్రాహ్మణులకు స్వయం పాకాది దానములు ఇవ్వండి. బ్రాహ్మణులకే ఎందుకు ఇవ్వాలండి అని అనేవాళ్ళు ఉంటారు. మీరు బ్రాహ్మణులకి దానం ఇచ్చి ఇంకెవరికైనా సరే దానాలు ఇవ్వాలి, భోజనాలు పెట్టాలి అనుకుంటే కూడా పెట్టండి. ఆర్ఫన్ స్కూల్స్లో కానీ ఇతరత్రా ఇంకేవైనా సరే గుడ్డి వాళ్ళకి ఏవైనా భోజనాలు పెట్టాలనుకుంటే కూడా చేయండి. ఎందుకు మీరు ప్రత్యేకంగా బ్రాహ్మణులకు ఇవ్వాలంటే, బ్రాహ్మడు ప్రతిరోజు జపం చేసుకునేటప్పుడు పురంహిత పురోహిత, ఊరు మంచి కోరుకున్నాడు బ్రాహ్మడు కాబట్టి ఆ ఆయన జపాన్ని కూర్చున్నప్పుడు ఏమంటాడంటే, నాకు మంచి చేసిన వారు ఎవరైతే నాకు ప్రత్యేకంగా నా కుటుంబానికి నాకు ఇంత భోజనం పెట్టిన వాళ్ళందరూ కూడా బాగుండాలి, వారితో పాటు వారి కుటుంబ సభ్యులు బాగుండాలి, ఇలాంటి దాన ధర్మములు బ్రాహ్మణోత్తములను అభివృద్ధి చేసేటువంటివి గోబ్రాహ్మణేభ్య శుభం భవతు లోకా సమస్తా సుఖినో భవంతు అని చెప్పి చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల, ఇలా బ్రాహ్మడు చదివి ఆ దానాలన్నీ కూడా తీసుకోవడం వల్ల విశేషమైనటువంటి ప్రతిఫలాలు దక్కుతాయి. ఎప్పుడైతే గోవు బ్రాహ్మడు ఉంటారో పంచగవ్యములతోని హవనము చేస్తారో అప్పుడే దేవీ దేవతలకు నైవేద్యాలు కూడా అందుతాయి. కాబట్టి బ్రాహ్మణులకి ఈ యొక్క స్వయం పాకాది దానములు ఇవ్వాలి అనేటువంటి నియమం కూడా ఉంది. అసలు అమావాస్య అంటేనే పూర్ణతిథి. ఈ అమావాస్య చొల్లంగి అమావాస్యగా అమావాస్యగా అలాగే ఉగాది నాడు వచ్చే అమావాస్యగా, ఈ తర్వాత వచ్చేటువంటి దీపావళి అమావాస్య నాడు చేస్తూ ఉంటారు. ఇలా చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి ప్రతిఫలాలు అమావాస్య రోజు జరిగేటువంటి తిథులు ఏ వచ్చినా సరే ఈ జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయవంతంగా జరుపుకోండి. అందరూ కూడా అమావాస్య నాడు వచ్చేటువంటి ఈ అమావాస్య నాడు అందరూ కూడా తిలతర్పణాలు చేసి పితృతర్పణాలు చేసి పితృదోషాలు కానీ ఎటువంటి పితృశాపములు కానీ తగలకుండా ఆయురారోగ్యాలతో ఉండేటట్టుగా అందరూ కూడా ప్రయత్నం చేయండి. ఎందుకండి పితృదేవతల యొక్క శాపాలు ఎందుకు తగులుతాయి? మా అమ్మా నాన్న శాపం అంటే మీకేమో మిమ్మల్ని కని పెంచి పెద్ద చేసి ఆస్తి, చదువు, విద్య, ఉద్యోగం ఇన్నిచ్చి ఆయన చనిపోయిన తర్వాతకి ఆయన అన్నదానాలు దాన ధర్మాలు చేసినటువంటివన్నీ కూడా ఆ పుణ్యమంతా కూడా మీకిస్తే మీరు మాత్రము మీ తల్లిదండ్రులకి ఎటువంటి తర్పణాలు విడిచిపెట్టకుండా, మనకు పన్నెండు నెలలు అవుతే వాళ్ళకి ఒక రోజు, ఆ ఒక్క రోజుకు ఒకసారి మనం భోజనం పెట్టలేనటువంటి స్థితిలో ఉంటే వారి పుణ్యాలు మనకు రావు, మన పాపాలు ఇలాగే ఉంటాయి. ఇక్కడ చేసిన పాపాలు ఇక్కడే మనం అనుభవిస్తూ ఇబ్బంది పడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తల్లిదండ్రుల యొక్క మంచి పుణ్యం మనకు రావాలి. వాళ్ళు పొరపాటున ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు నరకానికి పోయే వాళ్ళని కూడా పుణ్యానికి స్వర్గలోకానికి పంపించేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి దయచేసి అన్యథా ఎవరు కూడా నేను దూషించినట్టుగా చెప్పట్లేదు, అన్యథా భావించరాదు. అందరూ కూడా ఈ యొక్క పితృదోషాలు పోగొట్టుకోండి. ఈ మహాలయ పక్షంలో వచ్చేటువంటి అమావాస్య రోజు తిలతర్పణాలు చేసి మీ పితృదేవతల యొక్క సంపూర్ణ శుభ కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాను.
అలాగే గురుగారు, మరి ఈ మహాలయ అమావాస్య యొక్క విశిష్టత, అలాగే ఈ మహాలయ అమావాస్య రోజు పితృదేవతలకు ఎలా తర్పణాలు వదలాలి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
స్వస్తి.